India వర్సెస్ ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్టు మ్యాచ్లో ధర్మశాలలో జరుగుతుంది. డే టూలో టీమిండియా బ్యాటర్లు చెలరేగి ఆడుతున్నారు. ఇంగ్లాండ్పై పరుగుల వరద పారిస్తున్నారు. వీరిద్దరూ సెంచరీతో చెలరేగిపోతున్నారు. రోహిత్ శర్మ పదమూడు ఫోర్లు, మూడు సిక్స్లతో నూట అరవై రెండు రన్స్ చేశాడు. తన కెరీర్లో టెస్టుల్లో పన్నెండువ సెంచరీ నమోదు చేసుకున్నాడు. shubhaman Gill పది ఫోర్లు, ఐదు సిక్స్లతో రెండు నూట అరవై రెండు రన్స్ చేశాడు. క్రీజులో ఉన్నాడు. అతనికి టెస్టుల్లో నాలుగో సెంచరీ కావడం విశేషం. వీరిద్దరూ లంచ్ సమయానికి రెండు వందల అరవై ఐదు రన్స్ జోడించారు. నలభై ఏడు రన్స్ లీడ్లో ఉంది టీమిండియా. వీరిద్దరు పార్ట్నర్షిప్ నూట అరవై ఒక్క రన్స్ సాధించారు. డే టూలో మొదటి సెషన్లో shubhaman Gill, రోహిత్ శర్మ ముప్పై ఓవర్లు బ్యాటింగ్ చేసి నూట ఇరవై ఆరు రన్స్ సాధించారు. సెంచరీ సాధించారు కనుక ఈ బ్యాటర్లు చెలరేగి ఆడితే ఇంగ్లాండ్కు భారీ ఆధిక్యం ఉంటుంది. ఇంగ్లాండ్పై భారీ ఆధిక్యాన్ని ఉంచి ఇన్నింగ్స్ తేడాతో India విజయం సాధిస్తే ఐదు టెస్టు మ్యాచ్ సిరీస్లో India నాలుగు ఒకటితో సున్నా విజయం సాధిస్తుంది. టీమిండియా బౌలర్లు సెకండ్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ బ్యాటర్లను ఏ విధంగా కట్టడి చేస్తారో చూడాలి. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me.